Bigg Boss season 9 wild card entries తర్వాత ఆట మరింత రసవత్తరంగా మారింది. హౌస్లోకి వైల్డ్ కార్డ్స్గా దువ్వాడ మాధురి, చిట్టి పికిల్స్ రమ్య వచ్చేసరికి సోషల్ మీడియా అంతా కూడా హడావిడి మొదలైంది. ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టుగానే వాళ్ళు హౌస్లో తమ ఆట తీరుని కొనసాగిస్తున్నారు. మాధురి కిచెన్ చెఫ్గా ఉండగా ఫుడ్ విషయంలో మానిటర్ దివ్య హౌస్ కెప్టెన్ కళ్యాణ్తో గొడవ పెట్టుకుంది. ఆమె వెటకారపు మాటల వల్ల కళ్యాణ్ దివ్య మాధురి మీద వాదనకి దిగారు. ఆమె కూడా ఏమాత్రం తగ్గకుండా మాట్లాడారు. అయితే ఆ తర్వాత మాధురి కాస్త కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంది. తనూజ, రీతు కన్సోల్ చేశారు. ఇక మరోపక్క చిట్టి పికిల్స్ ramya moksha హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది. నామినేషన్స్ టైంలో ఆమె డీమాన్ పవన్, రీతులో ఒకరిని సెలెక్ట్ చేసుకోవాల్సి రాగా అందుకు ఆమె డీమాన్ పవన్ని సెలెక్ట్ చేసి నామినేషన్లో ఉంచింది. దానికి రీజన్గా నీకు ఏ విషయంలో కూడా బుర్ర లేదని చెప్పింది. అతను క్లారిటీ అడిగినా కూడా అన్ని విషయాల్లో బుర్ర లేదని అన్నది రమ్య. మరోపక్క కళ్యాణ్ మాధురి మధ్య డిస్కషన్ టైంలో కూడా కళ్యాణ్ అమ్మాయిల పిచ్చోడు అంటూ సంచలన కమెంట్స్ చేసింది. టీవీ షోలో అలా అనడం వల్ల అతనికి ఎంత బ్యాడ్ అవుతుంది అన్నది ఆమె ఆలోచించలేదు. ఇక తనుజపై వేసినట్టు తనపై టచ్ చేస్తే పడేసి తొక్కుతా అంటూ కమెంట్ చేసింది. పక్కన ఉన్న మాధురి కూడా అమ్మాయిలకు గోకడం కరెక్ట్ కాదని అన్నారు. అయితే సోషల్ మీడియాలో వీరిద్దరి మీద డిస్కషన్ మొదలయ్యాయి. ముఖ్యంగా ఆల్రెడీ పికిల్స్ వాదనలో సోషల్ మీడియాలో ramya moksha వైరల్ అవగా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళినా కూడా ఆమె కమెంట్స్ షాక్ అయ్యేలా చేస్తున్నారు. రమ్య కళ్యాణ్ విషయంలో చేసిన కమెంట్స్పై ఆడియన్స్ నుంచి కూడా నెగిటివిటీ మొదలైంది. మరి హౌస్లో వీరి ప్రయాణం ఎప్పటి వరకు సాగుతుందో తెలియదు. కానీ బిగ్ బాస్ చూసే ఆడియన్స్కు మాత్రం సోషల్ మీడియా ట్రోల్స్ కొత్తగా అనిపిస్తున్నాయి.